నేను వివాహం అయిన తర్వాత నేను రాజమండ్రి వచ్చి సెటిల్ అవుతానని ఎప్పుడు అనుకోలేదు. అలాంటి సమయంలో మరి జాన్ వెస్లీ గారి సాంగ్స్ అవి వింటున్నప్పుడు కూడా ఒక్కసారి నేను ఒక సాంగ్ విన్నాను యుఎస్లో ఉన్నప్పుడు, గమ్యం చేరాలని, యూట్యూబ్లో విన్న తర్వాత చాలా నచ్చింది. మొత్తం సాంగ్ అంతా రాసేసుకొని ఇంకెప్పుడైనా విన్నా ఈ అన్న యవనస్తుడని అది విండో మినిమైజ్ చేసేసి వినేదాన్ని, కనీసం చూడడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు. ఎందుకంటే నేను ఒక యవనస్తురాల్ని, అన్న ఒక యవనస్తుడు, ఓన్లీ వింటే చాలే ఒకసారి రాసేసుకున్నాను కదా లిరిక్స్ అని. అంటే చెప్తున్నాను, I have never even thought in my wildest dreams దేవుడు ఇక్కడ తీసుకొచ్చి పెడతాడని. సరే, ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన తర్వాత మా మ్యారేజ్ అక్టోబర్లో అయింది. డిసెంబర్లో అప్పటికి ధన్యత నేను ప్రెగ్నెంట్, స్త్రీల క్రిస్మస్ అవుతుంది, ఆంటీ వాళ్ళకి బాగా తెలుసు. అప్పుడు ఒక 10 minutes greetings చెప్పమన్నారు. 2 ముక్కలు తెలుగు మాట్లాడితే మూడో ముక్క ఇంగ్లీష్ వచ్చేస్తుంది. అక్కడ నాకు రావట్లేదు, అంటే మైండ్లో మ్యాటర్ ఉంది కానీ కంటెంట్ రావట్లా బయటకు తెలుగులో. అక్కడ ఆంటీ వాళ్ళందరూ వాళ్ళకి ఇంగ్లీష్ అవసరం లేదు, అమ్మ 2 ముక్కలు చెప్పినా నువ్వు తెలుగులో చెప్పు అనుకుంటారు వాళ్ళందరూ. అప్పుడు నేను అక్కడ నిలబడి అనుకుంటున్నాను, ప్రభు నన్ను ఇక్కడ తెచ్చిపెట్టావు నువ్వు, ఇప్పుడు నాకు లాంగ్వేజ్ ఎవరు ఇవ్వాలి? మీరే ఇవ్వాలి, ఎందుకంటే నాకు చేత అవ్వట్లేదు, నాకు చేత కావట్లేదు, నాకు చాలా I'm feeling very inadequate. Stage మీద నేను నిలబడితే నాకేదో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే నాకు చేతగాని పని ఏదో తెచ్చి నాకు ఇచ్చేసినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. నాకు నువ్వు సహాయం చేయాలి, ఎందుకంటే నువ్వు ఇక్కడ తెచ్చి పెట్టినప్పుడు ఆ పని చేయడానికి సామర్థ్యం కూడా ఎవరు ఇవ్వాలి? నువ్వే ఇవ్వాలి. ఇంకా అదే ప్రార్థన చేసుకున్నాను. దేవుని మహాకృప వలన కొంచెం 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 ఆ బండి దేవుడు ఎక్కించాడు, ట్రైన్ ట్రాక్ మీద ఎక్కించాడు. ఇప్పుడు ట్రైన్ బాగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంగ్లీష్ రమ్మంటే కూడా రావట్లేదు, ఇప్పుడు అలా ట్రాక్ మీద దేవుడు ఎక్కిచ్చేశాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు నమ్మి ఏదైనా పని మనకు అప్పగిస్తే నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. ఒకవేళ ఏదైనా పని అప్పగించినప్పుడు మనకు చేతగాని పని ఏదైనా అప్పగించినా, మన శక్తికి సామర్థ్యానికి మించిన పని ఏదైనా అప్పగించినా అది చేయడానికి సామర్థ్యం ఎవరిస్తారు? He will give us the ability to do what he wants us to do. కానీ మనం ఏంటంటే ప్రతి క్షణము ఆయన మీద ఆధారపడాలి. నీ మీద ఆధారపడుతున్నానయ్యా, నీ కృప మీద ఆధారపడుతున్నా, నీ సహాయాన్ని కోరుకు, నీ ఆలోచన కావాలి. ప్రతి చిన్న విషయంలో కూడా ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియదు, నువ్వు ఆలోచన ఇవ్వు, ఇప్పుడేం మాట్లాడాలో తెలియదు, నువ్వు ఈ ఆలోచన. ప్రతి చిన్న విషయంలో కూడా ఆయన మీద ఆధారపడుతూ వెళ్ళినప్పుడు మరియా యోసేపులకు దేవుడు నమ్మి ఏ పని అప్పగించాడో అది వాళ్ళు 100% గుడ్ జాబ్.